శివపురాణము ఇరవై ఎనిమిదవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. శివ పూజా విధానం. గురుదేవా, ఈశ్వరుడు భక్త సులభుడు అని, బోలా శంకరుడు అని అంటారు కదా, మరి ఆ శివుణ్ణి పూజించే విధానమేమిటో వివరించండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. పూర్వకాలంలో బ్రహ్మాది దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి, దేవదేవా, దేవతలు కానీ మానవులు కానీ వారి పాపాలన్నీ సమూలంగా నాశనం కావాలి అంటే ఎవరిని సేవించాలి, ఏ రకంగా సేవించాలో కూడా వివరించండి అని అడిగారు. దానికి శ్రీహరి, దేవతలైనా మానవులైనా నిశ్చలమైన భక్తితో శివుణ్ణి ఆరాధించినట్లయితే వారి కోరికలు తీరతాయి. శివనామ సంకీర్తన చేసేవారికి, శివ పూజా దురంధరులకు ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. సకల శుభాలు చేకూరతాయి. ధన, కనక, వస్తు, వాహనాలు సమృద్ధిగా కలుగుతాయి. శత్రు బాధలు ఉండవు అన్నాడు. ఆ మాటలు విని దేవతలు శివపూజా విధానం తెలియజేయమని ప్రార్థించారు. అప్పుడు శ్రీహరి విశ్వకర్మను పిలిచి దేవతలకు వారి వారి యోగ్యతానుసారం లింగం చేయించి ఇచ్చాడు. అంటే ఇంద్రుడికి పద్మరాగంతోనూ, కుబేరుడికి బంగారంతోనూ, యముడికి గోమేధికంతోనూ, లక్ష్మీదేవికి స్ఫటిక లింగాన్ని, బ్రాహ్మణులకు పార్థివ లింగాన్ని, యోగులకు భస్మలింగాన్ని, ఈ రకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా లింగాలు తయారు చేశారు. ఇప్పుడు వారికి శివపూజా విధానాన్ని వివరిస్తున్నారు. సాధకుడు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు భగవన్నామ స్మరణ చెయ్యాలి. ఆ తరువాత కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆచమనం చేసి భస్మధారణ, సంధ్యావందనం పూర్తి చేసి శివపూజ ప్రారంభించాలి. ముందుగా గణపతి పూజ చేయాలి. తరువాత కలశ పూజ, శంకు పూజ చేసి శంఖంలోనికి నీటిని పూజా ద్రవ్యాల మీద తన శిరస్సున చల్లుకోవాలి. తరువాత పీఠ పూజ చేసి పరివార దేవతలను ధ్యానించి శివుణ్ణి స్మరించి శివుడుకు అభిషేకం చేయాలి. నమక చమకాలతో ఏకాదశ రుద్రాభిషేకం చేయడం ఉత్తమం. కైవల్య, అథర్వ, శిర, శ్వేతాశ్వర ఉపనిషత్తుల మంత్రాలతో అభిషేకించడం శ్రేష్టం. ఇవి ఏవీ తెలియని వారు పురుష సూక్తంతో అభిషేకం చేయవచ్చు.
అభిషేకం పూర్తయిన తరువాత లింగాన్ని తుడిచి శ్రీగంధము, పచ్చ కర్పూరము, కుంకుమ పువ్వు లింగానికి రాసి కుంకుమ విభూతులతో అలంకరించాలి. ఆ తరువాత అష్టోత్తరం సహస్రనామాలతో శివుణ్ణి పూజించాలి. తరువాత ధూప దీప నైవేద్యాలు, తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము సమర్పించి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేయాలి. పూజ చేసేటప్పుడు కార్యసిద్ధి కోసం ప్రత్యేకమైన పద్ధతులు కూడా ఉన్నాయి. ధనం కావాల్సిన వారు కమలాలతో కానీ బిల్వ దళాలతో కానీ శివుణ్ణి అర్చించాలి. పది కోట్ల పూలతో శివుణ్ణి అర్చించిన వాడు రాజవుతాడు. ఐదు కోట్ల పూలతో శివుణ్ణి అర్చించిన వాడు మంత్రవుతాడు. లక్ష పూలతో అర్చిస్తే కారాగార వాసం తప్పుతుంది. ఇరవై ఐదు వేల పూలతో అర్చిస్తే కన్యలకు త్వరగా వివాహం జరుగుతుంది. పన్నెండు వేల పూలతో శివుణ్ణి అర్చిస్తే విద్యాబుద్ధులు అబ్బుతాయి. పదివేల పూలతో అర్చిస్తే శత్రు బాధ తప్పుతుంది. రెండు లక్షల పూలతో అర్చిస్తే లోకాలను మోహింప చేయగలుగుతాడు. వెయ్యి పూలతో అర్చిస్తే వాహన లాభం కలుగుతుంది. శివ పంచాక్షరితో పాటు మృత్యుంజయ మంత్రం కూడా జపిస్తే కోరిన కోరికలు తీరతాయి. పంచాక్షరి మంత్రం అక్షరాల లక్ష కనుక చేస్తే పరమేశ్వర సాక్షాత్కారం కలుగుతుంది. మూడు లక్షలు జపం చేస్తే మనోభీష్టం తీరుతుంది. నాలుగు లక్షలు చేస్తే కలలో ఈశ్వర దర్శనం కలుగుతుంది. రెండు లక్షలు చేస్తే సభాగౌరవం దక్కుతుంది. లక్ష జపం చేస్తే శరీరం పవిత్రమవుతుంది. పది లక్షలు జపం చేస్తే సర్వార్థ సిద్ధి కలుగుతుంది. మోక్షం కావలసిన వారు దర్భలతోనూ, ఆయుష్ కావలసిన వారు గరికతోనూ, పుత్రులు కావాలంటే ఉమ్మెత్త పూలతోనూ లక్షసార్లు ఈశ్వరుణ్ణి అర్చించాలి. అలాగే జిల్లెడు పూలతో అర్చిస్తే శత్రునాశనము, గన్నేరు పూలతో అయితే రోగనాశనము, మంకెన పూలతో అయితే బంగారం ప్రాప్తి, జాజి పూలతో అయితే వాహన ప్రాప్తి, జమ్మి పత్రితో అయితే ముక్తి, అడవి మొల్ల గోరింట పూలతో అయితే పాడి పంటలు సమృద్ధి, కొండగోగు పూలతో అయితే పట్టు వస్త్రాల లబ్ధి, వావిలి పూలతో అయితే మనశ్శాంతి, నువ్వు పూలతో అయితే మోక్షము, అక్షింతలతో అయితే లక్ష్మీప్రదము కలుగుతాయి.
రోగగ్రస్తులైన వారు ఏకాదశ రుద్రాభిషేకం చేస్తే రోగం తగ్గుతుంది. మంచి నీటితో శివుడికి అభిషేకం చేస్తే సంతాన వృద్ధి కలుగుతుంది. ఆవునేతితో శివుడికి అభిషేకం చేస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. రుద్రాద్రయ మంత్రాలతో పదివేల సార్లు శివుడికి అభిషేకం చేస్తే మేహ పాండురోగాలు తగ్గుతాయి. పాలు పంచదార కలిపి అభిషేకం చేస్తే బుద్ధి పెరుగుతుంది. వెయ్యి సార్లు శివుడికి అభిషేకం చేస్తే మారణ ప్రయోగాలు నిర్వీర్యమైపోతాయి. ఈ రకంగా శివుణ్ణి పూజించినట్లయితే ఇహపర సుఖాలను పొందవచ్చు అని దేవతలకు విష్ణుమూర్తి చెప్పాడని రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు. శివ పురాణము ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః శివాయ.